నీ పెళ్లి విషయం పోయిందనావా ఓకే నీ కెరియరా ఆ విషయం నాకు పిచ్చెక్కిస్తా పిచ్చెక్కిస్తా మీ ఫ్యామిలీ గురించి నాన్నగారు చెప్పారండి మిమ్మల్ని చేసుకోవడం నా అదృష్టం అండి ఆ అమ్మాయి నాకు కరెక్ట్ కాదురా సరే నేను ఆ అమ్మాయి కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ రా వచ్చి రండి రెండు అన్నావు సిద్ధు సిద్ధు అనవసరంగా ఫీల్ అవుకురా నీ లైఫ్ కేం కాదు అంతా మంచి జరుగుతుంది నువ్వు మంచివిరా మంచోడ్ నేను తాగుతున్నాను రే సిద్ధు ఎక్కువ ఎందుకు చాలు ఇంటికి బయలుదేరు నేరా ఇంటికి వెళ్ళను సిగ్గుతున్న సొంతగాలిం మీదే నిలబడతాడు చాలా లోపల పెట్ట పోతాయి లైఫ్ పోయింది కాల్ పోతే ఏంటి పోన్ రా అయినా అతనికి ప్రాబ్లం ఏంట్రా నా లైఫ్ ని అతను గొప్పగా డిజైన్ చేయటం ఏంట్రా ఏంట్రా చెప్పాడు నాకు ధైర్యం లేదా నాకు ఘట్స్ లేవా రమని చెప్పు రమని చెప్పు చెప్పేస్తా ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు చెప్పేస్తా అతని రమని చెప్పు పిలు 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 అరవన్ పిలు కాలే కొంచెం గట్టిగారు ఆయన వచ్చేస్తాడు ఇదికి మందే కేంద్ర మీ ఇల్లు వచ్చేసిందిరా ఏ ముందే చెప్పొచ్చు కదరా అబ్బా చూసుకోరా ఈ అబ్బా ఏయ్ చూసు స్మెల్ వస్తుందా ఎలా బాని చేస్తావాలు తాగొచ్చావా అని అవునా ఎన్నిసార్లు చెప్పాలి ఇంకా తాగండి ఎవండి వాడు రెండు రోజుల నుంచి అదోలా ఉన్నాడు ఏమైందో కనుక్కోండి ఏమైంది ఏం లేదా నవ్వుతో హ్యాపీగా ఉన్నాడు నువ్వు వెంటనే కంగారు పడుతున్నావు మ్యాచ్ చూస్తావా వద్దులే లేట్ నైట్ అయిపోద్ది నువ్వు పడుతు అలా చూడటం మానేసి అటు చూడరా అమ్మాయిలు రా అమ్మాయిలు దేవుడిటు ఇదిగా మీరు వెళ్ళి భర్తలు బాగున్నారు దండం పెట్టుకుని వెళ్ళండి ఏ మమ్మల్ని పంపించి మీరు సైడ్ కొట్టుకున్నావా గుళ్ళో ఏంటి ఆ మాటలు వెళ్ళండి అరే అమ్మాయి బాగుంది కదరా అబ్బా ఈడొకడు రే అయింది అయిపోయింది కానీ పెళ్లి నోళ్ళు మేమే సైడ్ కొడతాం నీకేంట్రా ఆ నిందురా గెలుతావు మళ్ళీ క్యారెక్టర్ అది ఇది అంటాడు ఇప్పటికీ అదే అంటాను ప్రేమించడానికి కావాల్సింది ఫేస్ ఫిగర్ కాదు క్యారెక్టర్ సారీ ఇప్పుడు అమ్మాయిని గుద్దాను నాకు వెంటనే లవ్ పుట్టిస్తుందా రే లవ్ ఇస్ నాట్ అన్ యాక్సిడెంట్ రా సారీ కొమ్ములు రావా అవును ఒకసారి గుద్దితే కొమ్ములు వస్తాయి తెలుసా తెలీదా సరే గుద్దు బాబు ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలి

అందరికి పంచవలసిన ప్రసాదం నువ్వు అక్కడే మెక్కేస్తావా ఇది మీద అలా తినకూడదురా బాబు అలా ప్రసాదం తింటే ఉండేమాడు దేవుడు ఎరా మిస్ అయిందా మరి ఇప్పుడు ఎలా రా గలీ గలీ వెతకడానికి ఫ్రెండ్స్ మీరు ఉన్నారు కదా అమ్మని అగో అదే అమ్మాయిలు ఈ అడ్రస్ పట్టుకోవడానికి గల్లీ గల్లీ తిరిగి వచ్చాం ఎప్పుడు వస్తుందిరా ఎన్నిసార్లు అడుగుతావరా పొద్దు నుంచి వెయిట్ చేస్తాం ఇక్కడ క్రికెట్ టీమ్ లో ప్లేస్ కోసం గంగులీ వెయిట్ చేస్తున్నట్టు వస్తుందిలే ఎప్పుడురా రే ఇంట్లో ఎంతమంది మంది ఉన్నారో ఏంటో రెడీ అయ్యి రావద్దు ఆయన ఆడపిల్ల అన్నాక ఇంట్లో పనులన్నీ చేసుకొని రావాలి కదరా ఆడ పని మగ పని చేసుకోలేక చచ్చిపోతున్నాయి దాని డ్రెస్ రెడీ కాలేజ్ బ్యాగ్ రెడీ అది స్నానం చేసి వచ్చే లోపు మళ్ళీ చన్నీళ్ళతో స్నానం చేసావా పెద్ద కుస్తీ ఫైట్ రండి వేడి నిలబడితే అరుస్తున్నాడు నన్ను ఏమన్నా అంటే అన్నావు కానీ నా కుస్తీని మాత్రం అనుభవ నీకు తెలియని విషయం చెప్తే అర్థం కాదు కదా ఏంటి అర్థం కాంది ఆ మెడల్స్ చూడు ఆ కప్పులు చూడు ఆ బాడీ బిల్డింగ్ చూడు లంగోటితో రెండు ఫోటోలు దిగి దొంగ సర్టిఫికేట్లు పెట్టి దేవాదాయ శాఖ జాబ్ కట్టేశాం ఆయన తాగుబోతుడికి జాబ్ ఎలా ఇచ్చారు ఏ డ్రెస్ బాగుంది గ్రీన్ ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకు వస్తున్నా వస్తున్నా హలో కనకారావు గారా అండి అవునండి శుక్రవారం పంచమి ఉదయం పది గంటలకు మంచిదటండి అలాగా పెళ్లి చూపులు ఆ రోజు పెట్టుకుందామండి అండి పెళ్లి చూపులా ఆశని మీకు చెప్పలేదా హలో ఏమండి ఆశని నాకు చెప్పకుండానే నీ పెళ్లి చూపులు అరేంజ్ చేసుకున్నావా పెళ్లి చూపులు నా కాదు నీకు నాకా మా మాక్స్ లెక్చరర్ అమ్మలాగే వాళ్ళ ఆయన కూడా మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తే ఇంట్లో నీతో కాలేజీలో లో ఆవిడతో గోల తగ్గుతుందని సెట్ చేస్తున్నాను నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు కాలేజ్ కి వెళ్తున్నాను ఆ కిటికీ తెరచుకోదు మేకలు కొట్టేస్తాను మేకలు ఎందుకు కొట్టవే లేకపోతే రోజు నేను బస్ ఎక్క దాకా నువ్వు కిటికీ లోంచి చూడడం అక్కడ ఎవడైనా నాగేసి చూస్తే వచ్చి గొడవ చేయడం తట్టుకోలేకపోతున్నా నాన్న అదేం కాదు ఏదో చిన్న పిల్లలు బయటికి వెళ్తున్నావు కదా సేఫ్టీ కోసమని నేనే చిన్న పిల్లని కాదు అయినా దాన్ని సేఫ్టీ అనరు అనుమానం అంటారు అనుమానం నీ మీద కాదు ఈ కాలం కుర్రనాయాల మీద ఈ కరోనాయిల్ ఉన్నారు చూసేవాళ్ళు ఆగిపోయేవే చెప్పు కూతురు ముందు కూతురు మాట్లాడకూడదలే ఈ కరోనాయిల్ మామూలు కాదు పెన్నుల లవ్ లెటర్లు పెట్టి చేతులు పెడతారు ఏయ్ ఏంట్రా ఏయ్ నిన్న క్రికెట్ ఆడనికి రాలేదు గుర్తుపట్లేదా అదే ఆ రోజు గుడిలో కలిసాం కదా సరిగా మాట్లాడుకోలేదు వీలైతే నాలుగు మాటలు కుదిరితే కప్ కాఫీ హే ఏదైనా మాట్లాడచ్చు ఏంటా మ్యాటరా వదిలే ఏమి వదిలే అంటున్నాను కదా చెప్పరా నిన్ను అట్ అందా నువ్వే అమ్మాయిలు తిడతావు ఒక అమ్మాయి నిన్ను తిట్టిందా రే అది మన కాలేజ్ బస్సే బండి పిచ్చిద్దాం ఇన్సల్ట్ చెప్పాలి ఇంకెందుకు నా వెంట చెప్తే వినవా ఇష్టం లేదని చెప్తే ఆయన క్లాస్ చెప్పడం అనేస్తున్నారా వెంటపడే మరి చెప్పట్లా నేను అంతే రే త్యాగరాజు వెంటబడింది నువ్వు తిట్టింది అమ్మాయి మధ్యలో నా టాపిక్ ఎందుకురా ఇదేనా పద్ధతి ఎట్లైనా స్టూడెంట్స్ ఉండేది వీరు కాదురా స్టూడెంట్స్ అంటే రెండు వేల ఒకటి బ్యాచ్ ఎస్ సిద్ధు అని ఒకటి ఉండేవాడు అదే వాట్ ఎ స్టూడెంట్ హీ వాస్ లెక్చరర్స్ అంటే గౌరవం లెసన్స్ అంటే శ్రద్ధ అమ్మాయిలంటే చిరాకు ప్రేమంటే పరాకు వాడ్రా స్టూడెంట్ ఏంటి ఇప్పటికీ నా కళ్ళల్లో మిగులుతున్నాడు ఆయ్ కిస్మాత్ ఎవరు నాకు పేరు పెట్టి వచ్చింది ఇక్కడ అరే సిద్ధు ఎప్పుడు చెరువు నీ గురించి చెప్తున్నా వాడికి ఏటిలా వచ్చావు ఏమైనా డౌట్స్ ఆ అవును సార్ ఒక అమ్మాయి బ్లూ డ్రెస్ వేసుకుని ఇటే వచ్చింది చూసారా ఏంటి బాబు నవ్వుతున్నారు బహుశా ఏదో బుక్స్ మ్యాటర్ అవుతుంది కదా రాజ్ సార్ కాఫీ తాగడానికి పిలిచాను తెక్కింది అందుకే ను ఏంటి ఇందాక ఏమన్నా ఇడియటా ఏదో గుడ్లు కొలుస్తామని మళ్ళీ వస్తే సైట్ కొడుతున్నాడు లైన్ వేస్తున్నాడు అని క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తావా హలో నేను అలాంటి వాడిని కాదు సేమ్ కాలేజ్ ఎంక్వైరీ చేసుకో మాత్రం గుడ్లు కలిస్తే కాఫీకి ఇంటికి వచ్చేస్తావా మరి నాన్న చూస్తుంటే నీకు నాన్న ఉన్నాడా అదే అలా అది అంటే

ఒక అబ్బాయి గురించి ఏం తెలుసుకోకుండా కాఫీ తాగడానికి ఎలా ఒప్పుకున్నాను ఎలా క్యారెక్టర్ డిసైడ్ చేద్దామని ఎక్కడికి వెళ్దాం సికింద్రాబాద్ సికింద్రాబాదా